రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగిందండి. సో ఈ తొమ్మిదో స్ప్రేలో వాడిన కాంబినేషన్స్ ఏంటి అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్నాం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఇంతకుముందు స్ప్రేగా అయితే ఈ మిరప పంటలో నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఎక్కువ అవడం వల్ల వచ్చిన చిగుర్లు అనేది మాడుతూ వస్తున్నాయి. అందుకు గాను మనము బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అయిన ఈ ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేయడం జరిగిందండి. సో ఈ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి మనకు ఐదు రోజులు అవుతుంది. సో ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి మనకు దాదాపుగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అయితే స్ప్రే చేశాము. సో ఇప్పుడు వచ్చి మనము ఈ నెక్స్ట్ స్ప్రే వచ్చి తొమ్మిదో స్ప్రే చేసి వచ్చి మనకు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు అండి. సో ఈ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి ఐదు రోజులు అవుతుంది. ఇప్పటికైతే ఫెరారీ గోల్డ్ చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. దీని పూర్తి రిజల్ట్ అనేది ఒక వారం రోజుల తర్వాత అయితే తెలియజేస్తాను. ఒక ఎనిమిది రోజులు అయిన తర్వాత తెలియజేస్తాను. ఇప్పుడు తొమ్మిదో స్ప్రేగా అయితే మనకు ఈ అధిక వర్షాల వల్ల మనకు చాలా వరకు తెగులు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాయమచ్చ కానీ, kayakullu సమస్య కానీ, కొమ్మెండు తెగులు సమస్యలు, ఇలాంటి తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకు గాను మనము సింగిల్గా అయితే ఒక సింగిల్గా మనం సింగిల్ కాంబినేషన్లో అయితే ఒక బెస్ట్ ఫంగిసైడ్ అయితే వాడడం జరిగింది. అదేంటంటే కొర్టివా కంపెనీకి చెందిన galileo sensa అండి. సో ఈ గలీలియో సెన్సాన్ అయితే మనము స్ప్రే చేయడం జరిగింది తొమ్మిదో స్ప్రేగా అయితే. దీన్ని వాడడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు ఈ ఇందులో వచ్చి మనకు టెక్నికల్ అనేది ముందుగా తెలుసుకుందాము. ఇందులో వచ్చి మనకు ట్రైసైక్లజోల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. అలాగే పికాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో రెండు రకాల టెక్నికల్స్ ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో దీన్ని మనకు మిరప పంటలో తెలుసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా మన మిరప పంటలో పండు బారుతుంది. అక్కడక్కడ మనకు పండు కాయ స్టేజ్లో ఉంది, పండు స్టేజ్లో అయితే ఉంది. సో ఈ వర్షాల కారణంగా కాయమచ్చ, kayakullu సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కాయమచ్చ, kayakullu అనేది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ galileo sensa అయితే మనం అడ్వాన్స్గా అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఉన్న పరిస్థితులు అయితే అన్ని చోట్ల అయితే వర్షాలు అయితే పడుతున్నాయి, రోజు వర్షాలు అయితే పడుతున్నాయి మా ఏరియాలో అయితే. సో దీన్ని స్ప్రే చేసే పొద్దున్న అయితే స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన ఒక నాలుగు గంటలకి అయితే కూడా వర్షం అయితే వచ్చింది మళ్ళీ. సో దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో అనేది మనం పక్క తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మేజర్గా ఉన్న సమస్యలు ఏంటంటే మిరప పంటలో కాయమచ్చలు, kayakullu సమస్యతో పాటు కొమ్మెండు తెగులు సమస్యలు, అలాగే తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. సో అందుకోసం అయితే నేను దీన్ని గలీలియో సెన్సాన్ అయితే తొమ్మిదో స్ప్రేగా ఎంచుకోవడం జరిగింది. సో దీన్ని వచ్చి మనం ఫంగిసైడ్ అనేది మనం ఇతర ఏదైనా మందుల్లో కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకుంటే చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా కూడా ఫంగిసైడ్స్ అనేది సింగిల్గానే స్ప్రే చేసే ప్రయత్నమే చేస్తాను. ముందు మన ఇంతకుముందు ఫంగిసైడ్ మనం బాయర్ వాళ్ళది నాటివ్ అయితే స్ప్రే చేసాము. సో అందులో మనం ఒక పురుగు మందుని తప్ప ఎలాంటి మందు అయితే కలపలేదు. plantomycine, నాటివ్, అలాగే ఎవిడెన్స్ అయితే స్ప్రే చేసాం ఫంగిసైడ్ని అయితే. సో ఈ విధంగా మనము సింగిల్గా స్ప్రే చేస్తూనే ఉంటాం ఫంగిసైడ్ని అయితే. ఎప్పుడైతే నా ఉద్దేశం ప్రకారం అయితే సింగిల్గా చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పుడైనా కూడా ఈ ఈ galileo sensa అని ప్లస్ మనకు ఏరీస్ కంపెనీకి చెందిన plantomycine అయితే కాంబినేషన్గా అయితే మనం తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో వీటికి కాంబినేషన్ ఎందుకంటే మనకు kaayamachha kayakullu సమస్య అనేది రాకుండా, అలాగే మనకు కొమ్మెండు తెగులు సమస్య అనేది రాకుండా అడ్వాన్స్గా అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా మీ పంటల్లో kaayamachha కాయ పండబారుతుంది, కాయ స్టేజ్లో ఉంది, కాయ ఆల్రెడీ మనకు కాపు సెట్ అయింది అనుకున్న టైంలో ఉంటే ఖచ్చితంగా అయితే ఒక ఫంగిసైడ్ని అయితే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కా కాయమచ్చకు సంబంధించి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఏదైనా కూడా మనం ఈ galileo sensa అవైలబుల్గా ఉంటే galileo sensa అయినా వాడుకోవచ్చు, లేక ఇతర నాటివ్ కానీ కస్టోడియా కానీ లేకపోతే బైర్వాలజీ లూనా ఎక్స్పీరియన్స్ కానీ అలాంటి మందులైనా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో నేనైతే దీన్ని గత రెండు సంవత్సరాల నుంచి దీన్నే వాడుతున్నాను. మిరప పంటలో కాయమచ్చకు మంచి ఫలితం ఉంటుందనే ఉద్దేశంతో అయితే. సో ఎవరైనా వాడాలనుకుంటే దీన్నైనా కూడా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని వచ్చి ఒక ఎకరానికి వచ్చి నాలుగు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి. దీన్ని ఏరీస్ వాళ్ళది plantomycine వచ్చి ఒక ఎకరానికి వంద గ్రాములు అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనం తొమ్మిదో స్ప్రేగా వాడిన కాంబినేషన్స్ అయితే ఇవి. సో ఇంతకుముందు ఎనిమిదో స్ప్రే కాంబినేషన్ అయితే స్ప్రే చేసాం, దాని రిజల్ట్ అనేది ఇంకా రైతులకు చూపించలేదు, ఫెరారీ గోల్డ్ రిజల్ట్ అనేది. సో దాని రిజల్ట్ అనేది ఇంకా ఒక మూడు రోజుల తర్వాత దాని పూర్తి రిజల్ట్ అనేది వచ్చిన ఏ విధంగా ఉందనేది ఒక వారం రో మూడు రోజుల తర్వాత అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.